రంజాన్ పవిత్ర మాసం సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముస్లిం సోదరులతో జరిగిన ఇఫ్తార్ విందులో పాల్గొని వారికి వక్ఫ్ ఆస్తులను పరిరక్షిస్తానని మోసపు మాటలు రెండు నాలుకల ధోరణితో చెప్పడం ఎంతో హాస్యాస్పదంగా ఉందని నంద్యాల ఎమ్మెల్సీ ఇసాక్ బాషా పేర్కొన్నారు. సీఎం చంద్రబాబు ఇఫ్తార్ విందులో చేసిన వ్యాఖ్యలపై శుక్రవారం ఎమ్మెల్సీ ఇసాక్ బాషా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో నంద్యాల మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా, నంద్యాల జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ దేవనగర్ బాషా, వైసీపీ కౌన్సిలర్లు కలాం, సమ్మద్, ఆరిఫ్ నాయక్ పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఇసాక్ బాషా మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు సీఎం చంద్రబాబు మద్దతు తెలియజేయడం లేదని బహిరంగంగా స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. అమరావతిలో ఒక మాట, ఢిల్లీలో ఒక మాట మాట్లాడుతూ మోసం చేస్తున్నారని ముస్లింలు గ్రహించాలన్నారు. ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం చంద్రబాబు నాయుడుకు తగిందని ఎద్దేవా చేశారు. అయితే వక్ఫ్ సవరణ బిల్లుకు తాము వ్యతిరేకమని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారని, మాట తప్పని నేతగా నిలిచారన్నారు. హజ్ హౌస్ విజయవాడలో ఏర్పాటు చేస్తామని చెప్పడం ఎంతో సత్యదూరం అన్నారు. వీరి నిర్వాహం వల్లనే ఇమ్మిగ్రేషన్ పాయింట్ రద్దయిందని గుర్తు చేశారు. హజ్ కమిటీ ఎందుకు, సర్వీస్ ఎందుకని సూటిగా సీఎం చంద్రబాబు నాయుడును ప్రశ్నించారు. ముస్లింల పరమ పవిత్ర యాత్రకు నిధులు మంజూరు చేయలేదని ఇది ఎంతవరకు సరికాదన్నారు. అవసరం లేని చోట హజ్ ఏర్పాటు చేస్తే లాభం ఏంటని అన్నారు. మాటలు తప్ప మరేమీ చేయరని అందరికీ తెలుసన్నారు. ఇలాగే ఉంటే మైనార్టీ సోదరులు సీఎం చంద్రబాబు నాయుడును బహిష్కరించే పరిస్థితి దగ్గరలో ఉందన్నారు.
అమెండ్మెంట్ యాక్ట్ బిల్లుకు సపోర్టుగా చేస్తారా? ఏ ఎండగా గొడుగు పట్టే రకమా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఏ ఎంత శరాఘాతంగా వక్ఫ్ ఆస్తుల అమెండ్మెంట్ యాక్ట్ ఉంది. అదే మా జగన్మోహన్ రెడ్డి గారు, మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ గా ఇఫ్తియార్ విందులో ఇరవై ఆరో తేదీ అంజాద్ బాషా సాక్షిగా, డిప్యూటీ సీఎం సాక్షిగా ఓపెన్ గా చెప్పాడు క్లియర్ గా, అమెండ్మెంట్ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ కు మేము వ్యతిరేకము, మేము మైనార్టీలకు మంచి చేసే ఏ కార్యక్రమానికైనా మేము సపోర్ట్ ఇస్తామని క్లియర్ గా చెప్పారు. మీకు ఆ ధైర్యం లేదే, మీరు చెప్పలేకపోతా ఉన్నారే. మాటలు మాట్లాడడం తప్ప చేతల్లో మాత్రం అన్ని శూన్యమా? మైనార్టీలకు తెలియకుండా పోతా ఉందా? అన్ని గమనిస్తా ఉన్నారు. మళ్ళీ హజ్ హౌస్ గురించి చెప్తారు, హజ్ హౌస్ విజయవాడలో నిర్మిస్తామని చెప్తారు. ఎంబాగ్రేషన్ పాయింట్ క్యాన్సిల్ అయింది మీ వల్ల. నేను కౌన్సిల్ సాక్షిగా పద్దెనిమిది నవంబర్ నాడు చెప్పాను, మీకు హెచ్చరించాను, అయ్యా మీరు ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వండి, ఆ ఎనభై వేల రూపాయలు ఎక్సెస్ గా పడింది హాజీలకు, అది ఇవ్వండి, రిలీజ్ చేయండి. మేము గత ప్రభుత్వము, వైసీపీ ప్రభుత్వము ప్రతిసారి ఎంబార్కేషన్ పాయింట్ లో విజయవాడ నుంచి పోయిన ఎక్సెస్ అయినటువంటి ప్రతి వ్యక్తికి ఎనభై నుంచి ఎనభై ఐదు వేల రూపాయల వరకు ఇవ్వడం జరిగింది. హాజీలకు ఎక్స్ట్రా భారం పడకూడదు అని చెప్పేసి ఇచ్చాము. దాన్ని నమ్మి మళ్ళీ ఇచ్చారు. హాజీలకు మీ గవర్నమెంట్ లో పదిహేడు వందల తొంభై ఏడు మంది హాజీలకు ఇవ్వాల్సిన అవసరం ఉంది, మీరు అది ఇవ్వండి అని చెబితే మీరు విని విననట్లు ఉండి ఈ రోజు ఆ రోజే నేను చెప్పాను, ఈ రకంగా పోతే హాజీలు వేరే స్టేట్ నుంచి వెళ్ళిపోతారు, ఎనభై వేల రూపాయలు ఒక్కొక్క హాజీకి ఇబ్బందిగా ఉంటుంది, దయచేసి ఇవ్వండి, అప్పుడు ప్రాబ్లం వస్తుంది, ఎంబాగ్రేషన్ పాయింట్ క్యాన్సల్ అయ్యే అవసర అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి నేను క్లియర్ గా చెప్పాను. అయినా మీరు పెడచెవిన పెట్టి ఈ రోజు ఏ రకంగా మైనార్టీలకు శరాఘాతంగా జరగకూడదో అదే క్లియర్ గా జరిగింది. ఎంబాగ్రేషన్ పాయింట్ క్యాన్సిల్ చేయడం కూడా జరిగింది. ఏం చేస్తా ఉన్నారు మీరు? ఎందుకు క్యాన్సిల్ చేశారా అంటే పదిహేడు వందల తొంభై ఏడు మందికి మీరు రీఫండ్ చేయకపోగా ఎనభై వేల రూపాయల ఎక్సెస్. ఈసారి హాజీలు అప్లై చేసుకునే వాళ్ళు వేరే స్టేట్ల నుంచి వెళ్ళిపోయారు, ఎనభై వేల రూపాయల ఎక్సెస్ ఎందుకు అనే ఫీలింగ్ తో. సో ఆంధ్రప్రదేశ్ నుంచి కేవలం నూట ఒక్క మంది అప్లై చేసి డెబ్బై ఏడు మంది అనుకుంటారు, subject to correction seventy seven members దగ్గర దగ్గర. ఏవియేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు క్లియర్ గా ఏం చెప్పారు, సెవెంటీ వన్ మెంబర్స్ కి ఎంబాగ్రేషన్ అవసరం లేదు, ఎంబాగ్రేషన్ పాయింట్ క్యాన్సిల్ చేస్తున్నామని చెప్పారు. నేను చంద్రబాబు నాయుడు మీ ద్వారా సూటిగా అడుగుతా ఉన్నాను, ఎంబాగ్రేషన్ పాయింట్ క్యాన్సిల్ అయిన తర్వాత మీరు హజ్ హౌస్ నిర్మించి ఏం చేస్తారండి? దేనికోసం? హాజీలకు కదా మీరు చేసేది సేవ. హాజీలు ఆంధ్రప్రదేశ్ నుంచి పోయే అవకాశమే లేకుంటే మీరేం చేస్తారు? దేనికి మీరు హజ్ హౌస్ నిర్మించడము? హజ్ కమిటీ ఎందుకు? హజ్ సర్వీసెస్ ఎందుకు? మీరు ముస్లింలకు మంచి చేసేవాళ్ళ? ముస్లింలు పరమ పవిత్రంగా భావించే యాత్ర హజ్ హౌస్, జీవితంలో ఒక్కసారన్నా ఖచ్చితంగా చేయాలనుకుని భావించే యాత్ర. అటువంటి దానికి మీరు కేవలం పది నుంచి పదహైదు కోట్ల రూపాయలు కూడా ఖర్చు కాదు. అది రిలీజ్ చేయకుండా మైనార్టీలను ఇబ్బంది పెట్టి హజ్ క్యాన్సిల్ అయ్యే రకంగా చేస్తా ఉన్నారు. ఇంతకుముందు కూడా ఒక తప్పు చేశారు మీరు, కడపలో హజ్ హౌస్ నిర్మించారు. నేను స్వాగతిస్తా ఉన్నాను, ప్రతి మైనార్టీ ఏరియాలో ఉండే చోటంతా మీరు హజ్ హౌస్ నిర్మించండి. బట్ అంతకంటే ఇంకా ఎక్కువ అవసరము ఎక్కడైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉందో అక్కడ హజ్ హౌస్ నిర్మాణం అవసరం. ఎందుకు అంటే హాజీలు పోయేది ఇంటర్నేషనల్ ఎంబాగ్రేషన్ పాయింట్ ఉండే కాడి నుంచి హాజీలు బయలుదేరి వెళ్తారు. మీరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేని కడపలో హజ్ హౌస్ నిర్మిస్తారు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండి ఎమిగ్రేషన్ పాయింట్ ఉండి విజయవాడలో హజ్ హౌస్ నిర్మించడానికి తాత్సారం చేస్తారు. ఏమి ఆలోచన చేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు? మీరు మైనార్టీలకు ఏ రంగంగా మీరు మంచి చేస్తా ఉన్నారు? కేవలం మీరు మాటలు తప్ప వేరే ఏమీ చేయరు. తాయిలాలు లెక్క అవిస్తాం ఇవిస్తాం చేస్తాం చెప్ప ఏం చేయలేదు. మీరు ఈ రోజు నిన్న చెప్పారు క్లియర్ గా ఆస్తులను పరిరక్షిస్తాము అని. భారతదేశ మైనార్టీ సోదరులందరూ ఏకకంఠంతో అడుగుతా ఉన్నారు, వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ ను వ్యతిరేకించండి. మీరు వ్యతిరేకిస్తా ఉన్నారా? బీజేపీతో ఉన్నారు, బీజేపీ తొత్తుతో ఉన్నారు, కూటమి ప్రభుత్వంగా ఉంది, వాళ్ళ కోసం మీరు పనిచేస్తా ఉన్నారు. మీరు ఓపెన్ గా చెప్పండి, మేము స్వాగతిస్తాం, మేము మైనార్టీ సోదరులు స్వాగతిస్తాం. మీరు అది చెప్పకుండా కేవలం అమరావతిలో ఒక మాట, ఢిల్లీలో ఒక మాట చెప్తా ఉన్నారు. ప్రజలన్నీ గమనిస్తా ఉన్నారు. మిమ్మల్ని మైనార్టీ సోదరులు బాయ్కట్ చేసే రోజు దగ్గరలో ఉందని చెప్పేసి మీ ద్వారా తెలుపుకుంటా ఉన్నాను. నమస్కారం.
ఏదైతే హజ్ కమిటీ ఉందో నిన్న హజ్ హౌస్ ని గాని ఏర్పాటు చేస్తామని చెప్పి మైనార్టీలకు ఎంతో పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో అబద్ధాలకు మరి మోసపూరితాలకు దూరంగా ఉండే ఈ రంజాన్ మాసంలో అన్ని మోసమైనటువంటి మాటలు, అబద్ధమైనటువంటి మాటలు అలాంటి చోట మీరు చెప్తున్నారు. ఎందుకంటే హజ్ హౌస్ ని నిర్మిస్తానంటున్నారు. ఈ రోజు ఏపీలో హజ్ కమిటీ వాళ్ళు వెళ్ళడానికి కేంద్ర ప్రభుత్వము ఆ వసతిని గాని ఈ రోజు క్యాన్సిల్ చేసిందని ఇప్పుడు మనకు తెలుస్తుంది. ఎందుకనంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏపీ నుంచి వెళ్ళాలి అని అంటే హజ్ యాత్రికలు ఎంతో పవిత్రంగా హజ్ అనేది ప్రతి ముస్లిమ్స్ కోరిక, అది ఆ కళని నెరవేర్చుకుంటూ ఎన్నో ఒడుగుదొడుకుని ఆ, ముందు వెళ్తూ హజ్ని కంప్లీట్ చేయాలని అనుకుంటాము. అది ఏపీ నుంచి వెళ్ళాలి అని అంటే గతంలోనే ఎనభై వేలు ఒక్కొక్క హజ్ యాత్రికుల మీద బర్డన్ ఉంటుందని ఆనాటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎనభై వేల రూపాయలు దాదాపు ప్రతి యాత్రికులకు వేసి వాళ్ళకు ఉత్సాహపరిచి దాదాపు పదిహేడు వందల మంది మన ఏపీ నుంచి వెళ్ళడానికి ప్రోత్సహిస్తే, ఇప్పుడున్న ప- ప్రభుత్వము వాళ్ళకి ఎలాంటి సహాయ సహకారాలు అందించకపోగా వాళ్ళందరూ ఈ రోజు వేరే వేరే రాష్ట్రాల నుంచి వెళ్ళడానికి ముందుకొచ్చి ఈ రోజు మన రాష్ట్రం నుంచి దాదాపు న- డెబ్బై ఒక్క మంది మాత్రమే అప్లై చేసుకున్నట్టు తెలుస్తుంది. ఇలాంటి ఎన్నో మైనార్టీస్ కి ద్రోహం చేసే చంద్రబాబు నాయుడు గారికి ఓ మైనార్టీకి మంచి చేస్తామని చెప్పడం అనేది హాస్యాస్పదంగా ఉంది.